మేము కమ్యూనిస్టులము, ఎర్ర జెండా, సుద్ద కొడవలి, కంకి కొడవలి, చెడ్డ బడ్డ, మాది ఏ వారం బారు బూరు బచ్చన్నపేట అంటే ఎవరికో దారపోసినట్టుగా పార్టీని అన్నట్టుగా గుసగుస కేరళ ఏందో ఇందా పారి.
ఎర్రని జెండా ఎలుగుల జెండా, పేదల నెత్తురు నిండిన జెండా, నిరుపేదల దీపం నీవమ్మా మా ఎర్రని జెండా, పనిపాటల రూపం నీవమ్మా మా వెలుగుల జెండా, ఎర్రని జెండా వెలుగుల జెండా, పేదల నెత్తురు నిండిన జెండా. ఇక ఈ రకంగా కమ్యూనిస్టు పార్టీ పేదోళ్ళ కోసమే పుట్టింది, పేదోళ్ళ కోసమే పనిచేస్తుంది, పేదల కుటుంబం అంటది, పేదలే తన సైన్యం అంటది, పేదలే తన పంచప్రాణం అంటది, ఇక పేదలే తన ప్రాణం అంటది. మరి ఆఖరికి వస్తారకల్లా మరి గింత భావజాలం ఉన్నా గింత సిద్ధాంతం ఉన్నా కమ్యూనిజం ఎక్కడ పోయింది, ఏమైపోయింది అని ఇక ఈ నోట ఆ నోట ఒకటే గుసగుస పెట్టుకుంటున్నాడు నుల్లా కేరళలా. మరి రంగు మారిన కమ్యూనిజము, మతం లేదు, దేవుడు లేడు, మాది నాస్తికత్వం అనే కమ్యూనిస్టులు ఆఖరికి వస్తారు కల్లా ఇస్లాం మతం స్వీకరించిర్రో ఏమో అని ఇగో గీ తరీకన ఇగో బొమ్మలు చూస్తురా, స్తంభాలకు ఎట్లా అతికిచ్చిర్రో ఆ ఇగో గీ రకంగా ఉందాడనుల్లా. మొత్తానికైతే కమ్యూనిస్టు పార్టీ లాస్ట్కి వస్తారు కల్లా ఎవరి చేతికి పోయిందో ఏం కథో అని ముక్కున ఏలేసుకుంటున్నాడనుల్లా కేరళ జనాలు.